నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో సీఐ విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ వంగూరు మండల పరిధి రంగాపూర్ గ్రామంలో బండారు బందిగమ్మ మహిళ పొద్దునంగా పొలం పనికి వెళ్లి పొద్దుగూకే నాటికి ఇంటికి తిరిగి ఒంటరిగా వస్తుండగా అటుగా కారులో ముగ్గురు వ్యక్తులు ఒంటరిగా వస్తున్న మహిళను చూసి ఆమె మెడలో ఉన్న బంగారు గొలుసును లాక్కొని నంబర్ ప్లేట్ కు బురద పూసుకుని నంబర్ కనిపించకుండా పారిపోయారు. ఆ మహిళ వెంటనే వందకు డయల్ చేసి తెలపగా Vanguru police station S I Mahesh వెంటనే స్పందించి కేసు ఎఫ్ఐఆర్ లాక్ చేసి సీసీ ఫోటోస్ ద్వారా పరిశోధన నిమిత్తం ముగ్గురు దొంగలను పట్టుకున్నారు. ఎవరైనా ఇలాంటి అక్రమాలకు పాల్పడితే సహించేది లేదని వారిపై చట్టపరంగా కఠిన చర్యలు చేపడతామని సీఐ విష్ణువర్ధన్ రెడ్డి హెచ్చరించారు. కార్యక్రమంలో Vanguru S I Mahesh, constable, police సిబ్బంది ఉన్నారు.
Good evening. ఈరోజు Vanguru Police స్టేషన్ లిమిట్స్లో crime number ninety five by two thousand twenty five under section three nought four clause two snatching case. ఇది పద్నాలుగు తారీఖు నాడు సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషంలో రంగాపూర్ విలేజ్ లిమిట్స్లో ముగ్గురు వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు ఒక కారులో కారును కారు నెంబర్కి బురద రుద్ది అందులో ముగ్గురు వ్యక్తులు వచ్చి ఒక ముసలావిడను ఇక్కడ ఉప్పర్పల్లి ఎలా వెళ్ళాలని అడుగుతూ ఆమెను డైవర్టింగ్ చేసి ఆమె మెడలో ఉన్న Chain Snatching చేసుకుని పారిపోయారు. ఇటు విషయం వెంబడే వాళ్ళు హండ్రెడ్ డయల్ చేయగా మా పోలీస్ సిబ్బంది అక్కడికి వెళ్ళి ఆమెతో మాట్లాడి వెంబడే ఎఫ్ఐఆర్ చేసి ఈ కేసుని విత్ ఇన్ టూ డేస్లో షార్ట్ పీరియడ్లో ఛేదించి కార్ నెంబర్ని ఐడెంటిఫై చేసి దొంగలను పట్టుకొని ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. ఈ ఇట్టి వ్యక్తులు ఈ కోరు కోరుపాల రేణయ్య సన్ ఆఫ్ వెంకటయ్య, ఈయన లింగోటం విలేజ్ అచ్చంపేటకు సంబంధించిన వ్యక్తి. తర్వాత వీళ్ళ అమ్మమ్మల ఊరైన ఇతను మేనబామ్మ అవుతాడు బల్లుల ఆంజనేయులు సన్ ఆఫ్ వెంకటయ్య, ఇతనిది ఉప్పునుంతల విలేజు. తర్వాత వీళ్ళ ఫ్రెండే మొగిలి ఆంజనేయులు సన్ ఆఫ్ రాములు, ఉప్పునుంతల విలేజు. వీళ్ళు ముగ్గురు కలిసి ఈ దొంగతనం చే ఈ స్నాచింగ్ చేయడం జరిగింది. ఇందులో వీళ్ళ ముగ్గురు పట్టుకొని ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఈ వ్యక్తుల్ని ఇప్పుడు రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ కేసుని అతి తొందరగా, Chain Snatching కేసును అతి తొందరగా ఛేదించినందుకు ఎస్పీ సారు అభినందించడం జరిగినది. సో దీని ఈ కేసు ఛేదించడానికి మాకు బాగా సహకారం చేసిన ఈ సీసీ కెమెరాలు. అందుకే సీసీ కెమెరాల ప్రాముఖ్యత గురించి మేము రెగ్యులర్గా చెప్తుంటాము. ఈ సీసీ కెమెరాల వల్లనే మేము ఈ కేసు ఛేదించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా అన్ని ఊర్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని.